గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులందరికీ ఆగస్టు మాస ఫలితాలు, శ్రావణ మాసము అట్లాగే భాద్రపద మాసము రెండు కూడా మనకు కలిపి ఉన్నది ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టు మాసంలో ముఖ్యంగా ఒకటవ తారీఖు అష్టమి స్వాతి నక్షత్రం మొదలు శుభయోగాన్ని మొదలుకొని, అట్లాగే తదనంతరము పవిత్ర ఏకాదశి, హయగ్రీవ జయంతి, రాఖీ పౌర్ణిమ, అలాగే సంకష్టహర చతుర్థి, కృష్ణాష్టమి, వినాయక చవితి, గురుపుష్య యోగము, అగా అలాగే ఋషి పంచమి, దూర్వాష్టమి వ్రతంతో ముగుస్తుంది. అలా మహత్తరమైనటువంటి రోజులు ఈ శ్రావణ మాసం, అట్లాగే భాద్రపద మాసం చివర మాస చివరిలో ఉంది. ఆగస్టు చివరిలో భాద్రపదం మొదలవుతుంది. మహత్తరమైన రోజులు. దీక్షాక్రమం వ్రతాధికాల్లో ఎక్కువగా మనము ఈ శ్రావణ మాసంలో మొదలు పెట్టుకుంటాము. కాబట్టి ఇక్కడి నుంచి మహాలక్ష్మి ఆరాధన అంటే ఆ యొక్క లక్ష్మీ అమ్మవారి అనుగ్రహం కలగాలని, వైశాఖ మాసం జ్యేష్ఠ మాసంలో విష్ణుమూర్తి అనుగ్రహం, అట్లాగే లక్ష్మీదేవికి శ్రావణ మాసము, భాద్రపదంలో గణపతి, అట్లాగే ఆశ్వయుజంలో దుర్గా, అట్లానే మనకు కార్తీకంలో ఈశ్వరుడు, మార్గశీర్షంలో మళ్ళీ విష్ణుమూర్తి శక్తి, అలాగే మళ్ళీ జనవరి అంటే పుష్యమాసంలో సూర్యనారాయణ స్వామి, ఇలా ఆ యొక్క సమాంతరమైన ఫలితాలు అనేక మాసంలో ఉన్నాయి. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ విధంగా ఉండబోతుంది ఈ యొక్క ఆగస్టు మాసంలో మాస ఫలితాల్లో మనం చూసినట్టయితే ద్వాదశ రాసుల వారు ఎటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనము చెప్పుకుందాము. ప్రధానంగా ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఉండబోతుందో ఈ యొక్క శ్రావణ భాద్రపద మాసాదుల్లో ఆగస్టు మాసంలో ఫలితాలు చెప్పుకుందాము. గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం శ్రీమాత్రే నమః.
మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది ఆగస్టు భాద్రపద శ్రావణ మాసంలో అనుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, అట్లాగే శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్టాక్షత్రం ఒకటి రెండు పాదాలు. వీరికి ఏ విధంగా ఉండి గ్రహస్థితి అంటే మకర రాశి వారికి ద్వితీయ స్థానం ముందు రాహు, వక్రగమనంలో శని వక్ర యొక్క తృతీయ స్థానము, అలాగే షష్ఠ స్థానం శుక్ర గురులు, సప్తమ స్థానంలో బుధ రవి, అలాగే అష్టమ స్థానంలో రవి కేతువులు, కుజుడు ఈ యొక్క నవస్థానం సంచారం చేస్తున్నారు. ఇటువంటి గ్రహస్థితి చూసినట్లయితే ముఖ్యంగా మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుందయ్యా అంటే వీరికి యోగప్రదంగా ఉంది. ఏదైనా కూడా కదంచిన కార్యాలు, వ్యవహారాలు ధనలాభాలు ఉంటాయి. ధన నష్టం జరిగినా కొంతవరకు ఆర్జించిన ధనాన్ని సంతాన మూలకంగా ఇబ్బందులున్నా కూడా వాటి నుంచి బయటపడతారు. ద్వితీయంలో రాహు ఉండడం వల్ల కొంత ధన నష్టం జరిగినా ఆలోచన క్రమంలో బాగుంటుంది. శని వక్రగమనంలో ఉన్నాడు కాబట్టి ధన నష్టం అయ్యే అవకాశం ఉంది. తలంచిన కార్యాలయ కుటుంబంలో కానీ వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు. ధారాపుత్ర విరోధ విరోధాలు ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. అంటే ఇంట్లో వాళ్ళే మీకు ఒక ఇంట్లో వాళ్ళతో ఇబ్బందులు కలగడం అవకాశం ఉంది. నూతనమైన ఏదైనా శుక్రుడు గురుడు షష్ఠ స్థానంలో ఉండడం వల్ల వ్యాధులు వచ్చే ఏదన్నా వ్యాధి ఆ వ్యాధులు ఉన్న వ్యాధులతో కొంత ఇబ్బంది పడే అవకాశం ఉంది. ఏదైనా కొత్త వ్యాధులు కొంతమందికి ఈ డయాబెటిక్స్ లాంటివి వచ్చే వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. అలా శుక్రుడు అవయోగాన్ని ఇస్తున్నాడు. నీచమైనటువంటి దుష్ట సాంగత్యం ఏర్పడే అవకాశం ఉంది. అట్లనే బుధుడు కూడా మీకు సప్తమ స్థానంలో సంచారం చేస్తున్నారు. ఉద్యోగ మార్గం సర్వే సవ్య రీతిలో వస్తున్నాడు. బుద్ధి కుశలతో ఆలోచించి పరీక్ష సమస్యకు పరిష్కారం ఏర్పరుస్తారు. రవి కూడా యోగప్రదంగా ఉన్న కొన్ని రోజుల వరకే, పక్షం రోజులే ఉన్నాడు. మరి పక్షం రోజులు అష్టమ స్థానం సంచారం చేయడం కొంత అనారోగ్యము, విపరీతమైన వేడి, ఉష్ణ శరీరము పెరగటము, అకాల భోజనము, అలానే సకాలంలో కొన్ని పూర్తి పూర్తిగా పనులు కాకపోవడం, నిర్ణయాలు తీసుకుంటారు, అయిపోతుందన్న పని మధ్యలో మళ్ళీ ఆగిపోవటం, బ్రేక్ రావటం ఇలాంటి జరిగే అవకాశం ఉంది. అలాగే కుజుడు తొమ్మిదవ స్థానంలో సంచారం చేస్తుండడం వల్ల స్థిరాస్తి కానీ భూ సంబంధ విషయాలు కానీ కొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు కానీ అమ్మటం కానీ చేద్దాం మనసులో ఒక భావన కలుగుతుంది. అలాగే రక్తానికి సంబంధించిన కొంత ఇబ్బందులు, అంటే రక్తహీనత కావచ్చు, లేదా రక్తానికి సంబంధించినటువంటి కొంత మీ యొక్క శరీర దారుఢ్యంలో కొంత రక్తాన్ని హీనత కలిగే అవకాశం ఉంటుంది. కొంత ఆరోగ్యం కొంత జాగ్రత్త చూసుకోండి. దారాపుత్ర విరోధాలన్నీ సవ్యంగా అవన్నీ కూడా తొలగిపోతాయి కొంతకాలానికి. కానీ ఆగస్టు నెలలో అవి ఉన్నాయి కాబట్టి ఎక్కువగా మీరు నోటు వాక్కుధరణ ప్రదర్శించకండి. నాకే జరుగుతుందని మీరు అనుకోవద్దు. కొంతకాలం అయితే ఇవన్నీ పరిష్కారం, సమస్యకు పరిష్కారం వస్తాయి. ఈ ఆగస్టు మాసంలో కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంది కాబట్టి మీరు ఇటువంటి ఇబ్బందుల నుంచి బయటపడటానికి గ్రామదేవతారాధన కానీ, చండీ సప్తశతి పారాయణం కానీ, సప్తశ్లోకి కానీ, అలానే దగ్గరలో ఉండేటువంటి శివాలయానికి వెళ్ళి అభిషేకం చేసుకోవటం, అట్లనే గురు చరిత్ర పారాయణ చేయటం, సాయిబాబా కానీ దత్తాత్రేయ స్వామి, రాఘవేంద్ర స్వామి కానీ లాంటి వాళ్ళకి ఇంకా చేయటము, గురువారం రోజున అవకాశం ఉంటే అన్నదానం చేయటము, తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ఈ కుజుడు కూడా తొమ్మిదిలో, కేతువు కూడా అష్టమ స్థానం ఆకస్మిక ప్రయాణాలు జరిగే అవకాశం ఉంటుంది. తద్వారా సమస్యకు పరిష్కారం జరుగుతుంది ఆకస్మికంగా ప్రయాణాల వల్ల కూడా. కాబట్టి కొంతవరకు యోగం ఉంది, అవయోగాలు ఉన్నాయి. ఈ యోగప్రదంగా కావాలనుకుంటే ఈ యొక్క శాంతి ప్రక్రియలు ఏవితో చేసుకోవటం, అలానే మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని పరిశీలన చేసుకొని తద్వారా మంచి ఫలితాలు పొందొచ్చు అని కోరుతూ శ్రీమాత్రే నమః. మొత్తం మీద ద్వాదశ రాశుల వారు పరిస్థితి చూసినట్టయితే మిశ్రమ ఫలితాలు కొన్ని యోగాన్ని ఇస్తున్నాయి, కొన్ని అవయోగాన్ని ఇస్తున్నాయి. శ్రావణ మాసంలో ముఖ్యంగా మనకు వచ్చే హయగ్రీవ జయంతి అందరూ కూడా జరుపుకొని మన వేద విద్యలు కానీ విద్యా సంపదలను పెంచుకునే అవకాశాన్ని ఇవ్వండి. వేదానికి సంబంధించిన విషయాల్లో చర్చాగోష్ఠి కానీ వేద విద్యను కానీ అభ్యసించినట్టు వారికి కొంత సత్కారాలు చేయటం వల్ల ఈ అవయోగాలను కూడా తొలగిపోతాయి. అలాగే రానున్న వినాయక చవితి రోజున చేయాల్సిన కార్యక్రమాలని చేసి గణపతి యొక్క అనుగ్రహం పొందితే సహజ కార్యాలని కూడా సాధిస్తాం. కాబట్టి మహాలక్ష్మి అనుగ్రహం కలగాలని చెప్పి లక్ష్మీ ధ్యానం కానీ మంత్రం కానీ అయితే వరలక్ష్మి అమ్మవారి ప్రీతిగా మనకు తామర పూసల మాల కానీ తామర పూలతో పూజ చేయటం కానీ ఇంట్లో శుభ్రత అనేది పెట్టుకోవటం వల్ల లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఇది ప్రత్యేకంగా చెప్పాల్సిన విషయం. శ్రావణ మాసంలో శుభ్రతను పాటించండి, మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. గణపతి గరిక పెట్టండి, గణపతి అనుగ్రహాన్ని పొందండి. శుభం భూయాత్. శ్రీమాత్రే నమః.